Hi friends, welcome to our channel Queen Fashions Kurnool అండి. ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్, ఒక ఫ్రీ గిఫ్ట్ శారీ. అంటే జనరల్ గా మన వీడియోస్ లో అన్నింటిలో ఫ్రీ గిఫ్ట్స్ అనేది జనరల్ గా మెన్షన్ చేస్తుంటాము. ఈ రోజు ఉన్న స్పెషల్ ఎపిసోడ్ అని చెప్పాలి. ఈ స్పెషల్ ఎపిసోడ్ లో ఎక్స్క్లూజివ్లీ linen శారీస్ అండి, అన్ని కూడా హ్యాండ్లూమ్ linen శారీస్ మీకు చూపించబోతున్నాము. దానితో పాటుగా ఒక చిన్న ప్రశ్నకి మీరు సమాధానం చెబితే అత్యంత విలువైన శారీ 4500 రూపాయలు విలువైన linen jamdhani శారీ అనేది మీకు ఫ్రీ గిఫ్ట్ గా ఇవ్వటం జరుగుతుంది. ఇది ఈ వీడియోలో హైలైట్ కాన్సెప్ట్ అన్నమాట. చూడండి, సూపర్ గా ఉంటుంది, హైలీ క్వాలిటీ. దీని original worth regular price 4500 rupees. అది మన వీడియో చూస్తున్న వారికి, సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, కస్టమర్స్ మీ అందరికీ కూడా ఇది ఫ్రీ గిఫ్ట్ గా రావాలి అంటే ఈ వీడియోలో ఒక చిన్న ప్రశ్న మిమ్మల్ని అడగడం జరుగుతుంది. సరదాగా మీరు సరదాగా సమాధానం కామెంట్ సెక్షన్ లో ఉంచండి. ఓకే, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం, కలెక్షన్ చూసేద్దాం. ఇది linen by linen jamdani, pure linen jamdani అండి, సూపర్ అండ్ హై క్వాలిటీ. చూడండి, ఇది పళ్ళు పార్ట్. ఇవి ఫ్రీక్వెంట్ గా కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉన్న ప్రోడక్ట్స్ అండి. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. ఇది బ్లౌజ్, కొంచెం బాడీ షేడ్కి బ్లౌజ్ షేడ్కి కొంచెం థిక్నెస్ డిఫరెన్స్ ఉంది. రన్నింగ్ బ్లౌజ్. ఇదే మనము ఇప్పుడు ఫ్రీ గిఫ్ట్ శారీగా పెట్టాము. వీటి యొక్క కాస్ట్ అనేది 4500 రూపీస్. శారీ అంతా బుటీ డిజైన్ ఉంటుంది, కంప్లీట్ హ్యాండ్ వోవెన్ అండి ఇది. ఇంకా వీటిలో khadi linen, linen cottons, linen by linen, ఇలా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ సేమ్ గా ఉన్న ఫ్యాబ్రిక్ అన్ని కొంచెం తేడా వస్తుందండి. దాన్ని బట్టి మీకు ప్రైస్ రేంజ్ కూడా చాలా వేరియేషన్ ఉంటుంది. ఇది చూడండి, శారీ ఓవరాల్ గా ఇలా ఉంటుంది. వీటికి సంబంధించిన కలర్స్ కూడా నేను పిక్చర్స్ షేర్ చేస్తానండి. ఇది శారీ, ఇది మీకు ఫ్రీ గిఫ్ట్ గా ఇవ్వటం జరుగుతుంది. దానికోసము మీరు స్కిప్ చేయకుండా ఒకసారి వీడియో చూస్తే మీకు ఫ్రీ గిఫ్ట్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది తెలుస్తుందండి. మీరు అమౌంట్ పే చేసి పర్చేస్ చెయ్యాలి అనుకునే వారికి ఈ శారీ ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 4100 రూపీస్. ఇది కూడా linen శారీ అండి. ఇప్పుడు టాప్ అండ్ బాటమ్ లో జరీ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ పైపింగ్ ఉంటుంది, పళ్ళులో జరీ లైన్స్, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. వీటి యొక్క ఆఫర్ ప్రైస్, ఈ వీడియో ఫాలో అవుతున్న వారికి ఇస్తున్న offer price only 999 plus shipping charges. వీటికి సంబంధించిన కలర్స్ మీకు వాట్సాప్ లో షేర్ చేస్తాను.
ఇక్కడ మీకు ఈ ఎపిసోడ్ లో చూపిస్తున్నవన్నీ కంప్లీట్ linen శారీస్ అండి. పళ్ళు పైన zari lines, up and bottom zari border, running blouse, complete గా బాడీ ప్లెయిన్. ఇప్పుడు ఇస్తున్న offer price 999 plus shipping. Linen లో ఇక్కత్ డిజైన్ అండి. ఇది కంప్లీట్ గా వీవింగ్ అండి, ప్రింటెడ్ కాదు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. కొన్నిటికి బ్లౌజ్ కూడా ఇలాంటి డిజైనే వచ్చింది, కొన్నింటికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, కొన్నింటికి డిజైన్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది బాడీ. వీటి యొక్క బెస్ట్ ప్రైస్ 1250 ప్లస్ షిప్పింగ్. వీటికి సంబంధించిన కలర్స్ మీకు వాట్సాప్ లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వీడియో స్టార్టింగ్ లోనే ఫ్రీ గిఫ్ట్ శారీ అనేది చూపించాం కదండి. దానికి సంబంధించి పెద్ద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవండి. ఈ వీడియోలో ఒక చిన్న క్వశ్చన్ అనేది మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వాటికి సంబంధించిన సరైన సమాధానం కామెంట్ సెక్షన్ లో ఉంచండి. ఒకరు ఉంచినట్లయితే వారికే శారీ ఇవ్వటం జరుగుతుంది. లేదంటే ఒకరికంటే ఎక్కువ మంది సమాధానం ఇచ్చినట్లయితే వారిని లక్కీ డిప్ ద్వారాగా తీసి ఎవరు లక్కీ విన్నర్ అవుతారో వారికి శారీ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంతే అండి, సింపుల్. ఆ క్వశ్చన్ ఏంటంటే మనము వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే ఆ క్వశ్చన్ అనేది ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది అందరికీ తెలిసిన ఆన్సరే. కాకపోతే ఎవరు ముందుగా ట్రై చేసి మీరు ఆన్సర్ ఇస్తారో వారికి ఈ ఫ్రీ గిఫ్ట్ శారీ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది కూడా linen బై linen అండి. Pure linen sari, copper zari border ఉంటుంది, zari lines, copper zari lines ఉంటాయి. Blouse running blouse plain. వీటి యొక్క ప్రైస్ 1250. వీటికి సంబంధించిన కలర్స్ మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. క్వాలిటీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అనేది మీరు దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. ఈ linen లైన్స్ అనేవి కూడా మీకు నీట్గా కనిపిస్తాయి. ఇంకా వీటిలో బాడీ అంతా ప్లెయిన్ ఉంటుంది, పళ్ళు పైన లైన్స్ ఇచ్చారు. వీటిలో సీక్వెన్స్ వర్క్వి కూడా ఉన్నాయి, మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. సీక్వెన్స్ వర్క్ వస్తుంది వీటిపైన. వీటి యొక్క ప్రైస్ వచ్చేసి 1250, ఇప్పుడు ఇస్తున్న బెస్ట్ ప్రైస్. వీటిలో కలర్స్ అన్ని కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇది linen cotton hand block printed అండి. వీటి యొక్క ప్రైస్ 1250. పళ్ళు, బ్లౌజ్, బాడీ. వీటిలో ఇంకా రెగ్యులర్ గా కలర్స్ వస్తుంటాయి, అన్ని కూడా మీకు వాట్సాప్ లో షేర్ చేస్తాను. 1250 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటుంది. Hand block printed linen cotton. ఇది linen పైన మార్బుల్ ప్రింట్ అండి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ప్రింటెడ్ అండి, మార్బుల్ ప్రింట్. ఇది బాడీ పార్ట్. వీటికి సంబంధించిన కలర్స్ మీకు షేర్ చేస్తానండి. 1475 రూపీస్.
మరొక మోడల్, మరొక డిజైన్ అండి. linen శారీ, పళ్ళు పైన లైన్స్ ఇచ్చారు, టాప్ అండ్ బాటమ్ బార్డర్ ఉంది, రన్నింగ్ బ్లౌజ్. వీటి యొక్క ఆఫర్ ప్రైస్ 1650, 1650, బెస్ట్ క్వాలిటీ. ఇక వీటిలో ఖాదీ కాటన్ కూడా వస్తాయండి సేమ్ ప్యాటర్న్ లో. వాటి ప్రైస్ అనేది పూర్తిగా లెస్ ప్రైస్ గా ఉంటుంది. జస్ట్ అలాంటి మోడల్ గా ఉన్న ఖాదీ కాటన్ శారీ కూడా నేను చూపిస్తున్నాను, జస్ట్ మీకు చిన్న క్లారిటీ కోసం. ఇక్కడ ఈ ఖాదీ కాటన్ పైన మోడల్ డిజైన్ సేమ్ గా ఉంటుంది, బాడీ పైన బుటీస్ ఇచ్చారు. ఇది మళ్ళీ ప్లెయిన్ లో కూడా వస్తుంది, ఈ వితౌట్ బుటీ ప్లెయిన్ వస్తుంది. అంటే మీకు క్యాట్లాగ్ పిక్చర్ అనేది సేమ్ ఉంటుంది, ప్రోడక్ట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు దగ్గర నుంచి చూస్తే దీనికన్నా ఈ linen కన్నా ఈ ఖాదీ కాటన్ థిక్నెస్ గా ఉంటుంది, ఇదే బాగుంది అనుకుంటారు. కానీ వీటి యొక్క ప్రైస్ 875, వీటి యొక్క ప్రైస్ 1650. 1650 అనేది very reasonable price, offer price. ఇప్పుడు ఖాదీ కాటన్ లోనే 875 రూపీస్. ఈ ప్రోడక్ట్ కూడా చాలా బాగుంటుందండి, 875. మీకు మోడల్ అనేది చిన్న క్లారిటీ కోసం నేను చూపిస్తున్నాను. ఈ బుటీస్ లేకుండా కూడా టోటల్ ప్లెయిన్ బాడీతో కూడా వస్తాయండి. linen వేరు, ఖాదీ కాటన్ వేరు. ఈ ప్రోడక్ట్స్ అన్ని కూడా ఈ వెరైటీస్ మన వీడియోస్ ఫాలో అవుతున్న వారికి ఆల్రెడీ ఐడియా ఉంటుంది. మరొక యూనిక్ డిజైన్ అండి. ఇది రెగ్యులర్ గా మనము ఈ linen శారీస్ అనేది చాలా వెరైటీస్ రెగ్యులర్ గా మనం చేస్తుంటాము వీడియోస్. ఈసారి ఎక్స్క్లూజివ్ గా ఓన్లీ linen శారీస్ చూపిస్తున్నాము. ఇది పళ్ళు అండి. టాప్ అండ్ బాటమ్ అనేది కరాత్ వీవింగ్ బార్డర్. ఈ బార్డర్ డిజైన్ కూడా ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ జకార్డ్ వీవింగ్ స్టైల్లో వచ్చారు. బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇక బాడీ అంతా ఈ విధంగా ఉంటుందండి, ప్లెయిన్ బాడీ. వీటి యొక్క ప్రైస్ 2150. మరొక మోడల్ అండి. టాప్ అండ్ బాటమ్ లో బార్డర్ ఉంది, పళ్ళు పైన బుటాస్ ఇచ్చారు. కంప్లీట్ గా హ్యాండ్ మేడ్ శారీ. ఇది కూడా ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 2150. చెక్స్ ప్యాటర్న్ లో మరీ యూనిక్ స్టైల్ గా ఉందండి. ఇది పళ్ళు, బాడీ, బ్లౌజ్ కూడా రన్నింగ్. ఈ చెక్స్ ప్యాటర్న్ లో వస్తున్న కాటన్స్ కానీ లెనిన్స్ కానీ మంచి రెస్పాన్స్ ఉందండి, చాలా హైలైట్. వీటి ప్రైస్ కూడా 2150. ఇవి యాక్చువల్గా 2500తో రెగ్యులర్ గా సేల్ అవుతున్న ప్రోడక్ట్ ఇప్పుడు ఆఫర్ సేల్ 2150.
మరొక మోడల్ అండి. శారీ అంతా ఇదే విధంగా ఉంటుంది. పళ్ళు, బాడీ, బ్లౌజ్ అని డిఫరెన్షియేషన్ ఏముండదు. ఇదొక యూనిక్ మోడల్. ఇది బ్లౌజ్. Same price 2150. మంచి వర్తున్న హ్యాండ్ మేడ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది linen ప్రింటెడ్ అండి. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, బాడీ. ఇంకా వీటిలో ప్రింట్స్, డిజైన్స్ చేంజ్ అవుతుంటాయండి. వీటి యొక్క ప్రైస్ 1850. మరొక యూనిక్ స్టైల్లో ఉన్న linen శారీ అండి. Jute linen, half and half స్టైల్లో ఉంటుంది. ఇది బాడీ కలర్, ఇది పళ్ళు జూట్, గిచ్చా పళ్ళు అంటారు. ఇది క్లోజర్ షాట్ లో చూస్తే చాలా హైలైట్ గా ఉంటుందండి. దీని స్టైల్ అనేది చాలా హైలైట్ గా ఉంటుంది. దీని యొక్క ఒరిజినల్ గా సేల్ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్. ఇదిగోండి పళ్ళు బ్యాక్ సైడ్ కూడా గిచ్చా వర్క్ అంటారు కదా, చాలా హైలైట్ గా ఉంటుంది. Complete hand weaving. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది మనకు ప్రిల్స్ దగ్గర వస్తుంది. ఇప్పుడు ఇస్తున్న బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఓన్లీ 2750. దీన్ని ఒరిజినల్ వర్త్ వచ్చేసి 3500 ప్లస్ ఉంటుందండి. చూడండి, pure linen అండి. ఇందులో ఏది మిక్స్ అనేది లేదు, pure linen క్వాలిటీ. ఇంకా వీటిల్లో ఖాదీ కాటన్లో వచ్చినప్పుడు, తర్వాత linen కాటన్లో వచ్చినప్పుడు వాటి ప్రైస్ రేంజ్ అనేది తేడా ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్న ప్రోడక్ట్ pure linen. మరొక శారీ అండి. పళ్ళు పైన ఈ విధంగా జరీ లైన్స్ ఇచ్చారు. Top and bottom zari border and contrast piping. Same మనకు పైపింగ్ ఏదైతే వచ్చిందో కాంట్రాస్ట్ పైపింగ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. సపరేట్ బ్లౌజ్ ఉంటుంది. వీటి యొక్క price 2400 is the best offer price. వీటికి సంబంధించిన కలర్స్ అన్ని కూడా మీకు పిక్చర్స్ షేర్ చేస్తాను. వీటిలో డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయండి. భాగల్పూర్ linen అనేది ఒక రేట్ వస్తుంది, శాంతిపూర్ linen అనేది ఒక రేట్ వస్తుంది. ఆల్రెడీ మనం 999లో కూడా ఇలాంటి linen శారీస్ చూపించాము. ఇక్కడ చూపిస్తున్నది pure linen శారీ. మీకు ఇస్తున్న ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్, 2400 అనేది చాలా లెస్ ప్రైస్. ఈ ప్రోడక్ట్ తీసుకొని మీకు నచ్చిన షోరూమ్ లో కంపేర్ చేసుకోవచ్చు మన క్వాలిటీ. మరొక మోడల్ అండి. Top and bottom zari border, zari పళ్ళు, బ్లౌజ్ అనేది ఇలా లైన్స్ ఇచ్చారు. వీటి యొక్క ప్రైస్ కూడా ఒరిజినల్ గా రెగ్యులర్ ప్రైస్ 3500. మీకు ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 2600.
ఇది బాడీ పార్ట్ అండి. ఒక ప్రోడక్ట్ అనేది ఇక్కడ ఒక ఈ ప్రైస్ తో కొన్న తర్వాత మీకు నచ్చిన షోరూమ్ లో కంపేర్ చేసుకోవచ్చండి. నేను ఇచ్చే క్వాలిటీ విషయంలో సూపర్ గా ఉంటుంది. ప్రైస్ అనేది వీలైనంత వరకు రీజనబుల్ గా ఉంటుంది. జనరల్ గా హ్యాండ్లూమ్ శారీస్ అనేది డ్రై వాష్ ప్రిఫర్ చేస్తారండి. అవకాశం ఉంటే డ్రై వాష్ ప్రిఫర్ చేయటం చాలా బెస్ట్, మనకు మంచి డ్యూరబిలిటీ ఉంటుంది. ఇది మరొక linen బై linen jamdani అండి. సూపర్ గా ఉంటుంది. వీటి యొక్క వీవింగ్ స్టైల్ చూడండి. పళ్ళు బ్యాక్ సైడ్ చూద్దాము. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ 2750. వీటికి సంబంధించిన కలర్స్ కూడా నేను మీకు వాట్సాప్లో షేర్ చేస్తానండి. ఈ శారీ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇక క్యాట్లాగ్ పిక్చర్ చూసినప్పుడు క్యాట్లాగ్ పిక్చర్కి ఒరిజినల్గా తప్పకుండా ఎంతో కొంత వేరియేషన్ ఉంటుందండి. కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. ఎందుకంటే క్యాట్లాగ్ పిక్చర్ ఒక్కొక్కరు ఒక్కోలాగా తయారు చేస్తారు కాబట్టి అక్కడ కొంచెం షైనింగ్ ఉండొచ్చు, మనకు కలర్ విషయంలో కొంచెం డల్గా కనిపించవచ్చు. కాకపోతే ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది సూపర్గా ఉంటుంది ఆల్ టైం. ఫ్రెండ్స్, మీరు ఎవరైతే ఈ శారీని ఫ్రీ గిఫ్ట్గా పొందాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రము వీడియో చూసిన తర్వాత మొదటి 30 మినిట్స్ లోపు మీరు ఆన్సర్ను కామెంట్ సెక్షన్లో ఉంచినట్లయితే వారికి ఈ గిఫ్ట్ శారీ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ వీడియో లేటుగా చూసింటారు, ఒక రోజు, 2 రోజులు, వారం తర్వాత, 10 రోజుల తర్వాత చూసింటారు, అయినా మీ సమాధానం కామెంట్ సెక్షన్లో ఉంచండి. వారికి మరొక linen శారీ ఈ వీడియోలో చూపిస్తున్నాం కదండి, చాలా linen శారీస్ మనం చూపిస్తున్నాము. వాటిలో నుండి ఒక మంచి linen శారీ అనేది ఫ్రీ గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. మొదటి అరగంటలో, మొదటి 30 నిమిషాల్లో ఎవరైతే సమాధానం మెన్షన్ చేస్తారో వారికి ఇది ఫ్రీ గిఫ్ట్ శారీ. ఓకేనండి. అరగంట తర్వాత ఎవరు మెన్షన్ చేసినా వాళ్ళందరినీ కూడా లక్కీ డిప్ ద్వారాగా ఒకరిని ఎంపిక చేసి మరొక linen శారీ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ వీడియో నుండి ఒక linen శారీ అనేది మీకు గిఫ్ట్ గా ఇవ్వటం జరుగుతుంది. ఇక ఆ ప్రశ్న కోసం ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ క్వశ్చన్ ఏంటో మీకు నేను తెలియజేస్తాను. మరి ఇది మరొక మోడల్ linen jamdani అండి. టాప్ అండ్ బాటమ్ లో బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. పళ్ళులో కూడా ఇలా టెంపుల్ డిజైన్ లాగా ఇలా వీవింగ్ ఇచ్చారు. ఇలా ఉంటుంది ఇక్కడ బ్యాక్ సైడ్. బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్. ఇది బాడీ పార్ట్. వీటి యొక్క ప్రైస్ 2750 అండి.
ఇది ఆర్గానిక్ linen jamdhani అంటారండి, వెరీ ఫైన్ క్వాలిటీ. వీటి యొక్క రెగ్యులర్ ప్రైస్ 3500, ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 2800. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది రన్నింగ్ ప్లెయిన్ ఉంటుంది. ఇక పళ్ళు తర్వాత జస్ట్ కొంత పార్ట్ ప్లెయిన్ ఉంటుంది, తర్వాత శారీ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి. ఇవి ఖాదీ కాటన్లో వచ్చినా లేదంటే linen కాటన్లో వచ్చినా వీటి ప్రైస్ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇది pure organic linen jamdani sari, super quality, 2800. Linen అండి, స్ట్రైప్స్ శారీ అంతా సేమ్ ఇదే ప్యాటర్న్ లో ఉంటుంది. బ్లౌజ్, పళ్ళు, శారీ డిఫరెన్షియేషన్ ఏముండదు. చాలా ట్రెండీ శారీ, చాలా శారీస్ సేల్ చేశాం. సింగిల్ కలర్ ఇది ఈ ప్యాటర్న్ లో. ఇది మనకు 2-3 రకాల క్వాలిటీస్ ఉన్నాయండి. ఇది pure linen శారీ, 2-3 రకాలు ఉన్నాయి. ఖాదీలో వస్తాయి, linen కాటన్లో వస్తాయి, 2-3 రకాలు వస్తాయి. భాగల్పూర్ linen శారీ వేరుగా ఉంటుంది, శాంతిపూర్ linen శారీ వేరుగా ఉంటుంది. పూర్తిగా డిఫరెంట్గా ఉంటుందండి క్వాలిటీ. మీకు అంటే యావరేజ్ క్వాలిటీ అనేది మీకు 1550, 1650లో కూడా ఇవ్వగలుగుతాము. ఇది pure linen. వీటి యొక్క ప్రైస్ 2800, pure linen. లినిన్లో స్ట్రైప్స్ అండి, సూపర్గా ఉంటాయి. చాలా ట్రెండీ శారీస్ అండి ఇవి. రెగ్యులర్గా కస్టమర్స్కు చాలా శారీస్ మేము ఇచ్చాము. బ్లౌజ్ అనేది ప్లెయిన్గా ఉంటుంది, top and bottom silver border ఉంటుంది. ఇట్లా పళ్ళు పైన లైన్స్ ఉంటాయి, బాడీ అంతా స్ట్రైప్స్. ఇది రెగ్యులర్గా సేల్ ప్రైస్ 3500, బట్ ఇప్పుడు ఇస్తున్న offer price 2800. White and elephant grey combination అండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు ప్లెయిన్, బ్లౌజ్ ప్లెయిన్. వీటితో పాటు సేమ్ ప్యాటర్న్ లో మనకు linen చున్నీలు కూడా ఉంటాయండి, దుపటాస్. మీకు అవి కూడా చూద్దాం ఇప్పుడు. ఇవి linen దుపటాస్ అండి, 850, pure linen, linen by linen. వీటి యొక్క సైజ్ వచ్చేసి 2.5 అంటారండి. కాకపోతే ఈ టాజిల్స్ కట్టేసరికి 240 వరకే వస్తుంది. ఎందుకంటే ఇది మెజర్ చేసి చూశాను కాబట్టి ఇది అప్రాక్సిమేట్లీ 240నే వస్తుంది. మామూలుగా అయితే తయారు చేయటం 250, 2.5 మీటర్ తయారు చేస్తారు. టాజిల్స్ కట్టేస్తారు కదా, రెండు వైపులా కట్టేసరికి ఒక 5-10 సెంటీమీటర్లు లెస్ అవుతుంది. ఇక క్వాలిటీ విషయంలో సూపర్గా ఉంటుందండి. ఇంకా వీటికి సంబంధించి నేను నంబర్ వైజ్గా చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. 850.
ఇది నెంబర్ 2 అండి, blue and white combination, copper sulphate blue. Colour combinations అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి, చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్. ఈ కలర్స్ ఒకదానికన్నా ఒకటి ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇంత ఎక్సలెంట్ కలెక్షన్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇంత ఎక్సలెంట్ కలెక్షన్ పైన మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో ఉంచండి. సూపర్గా ఉందండి కలెక్షన్. చూడండి, linen శారీస్ అయితే ఏ ప్యాటర్న్స్ వచ్చాయో దుపటాస్ కూడా అదే ప్యాటర్న్స్ లో వచ్చేస్తున్నాయి. ఇంత ఎక్సలెంట్ కలెక్షన్ పైన, ఇంత ఎక్సలెంట్ వీడియో పైన మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో తప్పగా ఉంచండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కలెక్షన్ చూసారు కదండి. మన వీడియో, మన కలెక్షన్, మన ఆఫర్స్, మన కాన్సెప్ట్ నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కాన్సెప్ట్స్, ఇలాంటి ఆఫర్స్ మరిన్ని కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ ఫాలో అవుతుందండి. ఇక ఆ క్వశ్చన్ అనేది మిగిలిపోయింది కదండి. ఆ క్వశ్చన్ అనేది నేను ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు స్క్రీన్ పైన ఒక పదం అనేది నేను డిస్ప్లే చేస్తున్నాను, క్లియర్గా చూడండి. ఈ స్క్రీన్ పైన ఉన్న ఈ పదాన్ని నేను వీడియోలో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎన్నిసార్లు పలికాను ఆ నంబర్ కామెంట్ సెక్షన్లో ఉంచండి. అలా ఉంచిన వారికి మొట్టమొదటగా 30 మినిట్స్లో కరెక్ట్ సమాధానం ఉంచినట్లయితే వారికి 4500 రూపాయల విలువైన శారీ అనేది ఫ్రీ గిఫ్ట్గా వస్తుంది. ఒకవేళ ఇక లేట్గా చూసిన వారికి కూడా మీ ఆన్సర్ అనేది కామెంట్ సెక్షన్లో ఉంచండి. వారికి మంచి ఒక linen శారీ మనం ఈ వీడియోలో చూసిన వాటిలో నుండి ఒకటి తీసి మీకు ఫ్రీగా పంపించడం జరుగుతుంది. అది లక్కీ డిప్ ద్వారాగా. ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఇక ముందు రాబోయే కొన్ని వీడియోస్, అంటే ఈ వీడియోకి మనము ఈ రిజల్ట్ అనౌన్స్ చేయడానికి కొంచెం టైం పట్టొచ్చు, ఒక 1 వీక్ కానీ 10 డేస్ కానీ, ఎందుకంటే వీలైనంత ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో అయిపోయిన వెంటనే మరొక వీడియోలోనే అనౌన్స్ చేయడం అనేది వీలు కాకపోవచ్చు. జస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ ఆ లోపుగా మీకు ఈ వీటి యొక్క రిజల్ట్ కూడా అనౌన్స్ చేస్తాం. మన వీడియో, మన కాన్సెప్ట్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇలాంటి కాన్సెప్ట్ చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా గిఫ్ట్స్ ఉన్నాయి. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. Thank you. ఇక మరొక లేటెస్ట్ కాన్సెప్ట్ ఆఫర్స్తో మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేద్దాం. కామెంట్ సెక్షన్లో మీ ఆన్సర్ తప్పకుండా మెన్షన్ చేయండి. Thank you అండి. Thank you very much.